హాయ్ అండి. ఆహ్, నాకు కొన్ని సంవత్సరాల నుంచి ఒకే విషయం పైన చాలా లోతుగా ఆలోచిస్తున్నాను. అది <smacks lips> ఎంతలా ఆలోచిస్తున్నానంటే ఏదైనా సన్నివేశంలో బయటికెళ్ళినా కూడా నన్ను అది బాగా ఆలోచింపజేస్తుంది. సో, దాన్ని మీ అందరితో షేర్ చేసుకుందాము. దానికి పరిష్కారం ఎలాగో మీరు చెప్తారనే ఒక ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతుంది. సో, ముందుగా టాపిక్‌కెళ్ళే ముందు నేను మీకు ఒక చిన్న మన హిందూ వాళ్ళది డైలీ రొటీన్‌గా అందరం అందరం పాటించే పద్ధతి ఒకటి మీకు గుర్తు చేస్తానండి. సో, మనమందరం ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుంటాము, గుడికెళ్తాము. పూజ గది ఉంటుంది. లేకపోతే ఇలాంటి షెల్ఫ్‌లలో పెట్టుకుంటాం దేవుళ్ళని. సో, ఇదందరూ కామన్‌గా రొటీన్‌గా భక్తి ఉన్న వాళ్ళు చేసే రొటీన్ పని. సో, ఇక్కడ విషయం ఏంటంటే మనం పొద్దున్నే స్నానం చేయందే దేవుడి గదిలోకెళ్ళము. దేవుడున్న షెల్ఫ్‌ని కూడా టచ్ కూడా చేయమండి. ఓకేనా? ఈ పాయింట్ బాగా స్ట్రాంగ్‌గా నోట్ చేసుకోండి. మనం స్నానం చేయకుండా దేవుడిని టచ్ చేయము. దేవుడికి సంబంధించిన ఏవైతే వస్తువులు ఉంటాయో వాటిని ముట్టుకోము. అలా నిష్టగా ఉంటాము. ఓకేనా? ఇది ఇది మంచి పాయింట్. అందరం మ్యాక్సిమం అందరం భక్తి ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు చేసే పని ఇది. ఓకేనా? సో, ఇది ఒక వన్ థింగ్. ఇది గుర్తుపెట్టుకోండి ఈ విషయము. ఎందుకంటే ఇది మీకు తర్వాత మీకు మళ్ళీ ఎందుకు దీన్ని మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకొని చెప్తున్నానో మీకు అర్థమవుద్ది. ఇక్కడ నా కన్సర్న్ ఏంటంటే, ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, <clears throat> మామూలుగా ఇప్పుడు కొంతమంది వాళ్ళ <clears throat> వ్యాపార అభివృద్ధి కోసం దేవుళ్ళ పేర్లను, దేవుళ్ళ ఫోటోలను చిత్రీకరించి పాంప్లెంట్ల పైన, బ్యానర్ల పైన వాళ్ళ టైటిల్స్, వాళ్ళ బిజినెస్ వ్యాపారానికి సంబంధించిన ఏదైతే షాప్ ఉంటుందో షాప్ పైన పెడతారు. ఉదాహరణ మీకు రెండు మూడు చెప్తాను. లక్ష్మీ టిఫిన్ సెంటర్స్ అని ఉంటుంది. వాళ్ళు దేవుడి మీద దేవుడి మీద భక్తితోనే లక్ష్మీ టిఫిన్ సెంటర్స్ అని పెట్టుకున్నారు. కానీ ఇక్కడ నా బాధ ఏంటంటే పైన ఆ బోర్డు ఏదైతే ఉంటుందో అక్కడ పైన అమ్మవారి విగ్రహం మంచిగా నీట్గా ప్రింట్ చేసి పెడతారు. ఓకేనా? ఇదొక పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి వైన్ షాపులు, గణపతి వైన్స్, లేకపోతే శివ వైన్స్ ఇలా పెట్టుకొని అక్కడ కూడా దేవుళ్ళ ఫోటోలు పెడతారు. ఎక్కడ? వైన్స్ షాప్కి ఎదురుగా పైన బోర్డు మీద పెడతారు. రెండో పాయింట్. మూడోది వచ్చేసి నేను మొన్ననే రీసెంట్గా ఒక కిరాణా షాప్కి వెళ్తే అక్కడ బయట ఒకటి ఆ షాప్కి సంబంధించిన చెత్త చెత్త ఏదైతే ఉందో అదొక షాప్ ముందు కార్నర్లో పెట్టి ఉంది. దాంట్లో నాకు ఒక అగరబత్తుల ప్యాకెట్ కనిపించింది. వాటిపైన దేవుడి ఫొటోస్ ఉన్నాయి. ఓకేనా? ఈ మూడు పాయింట్లు బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి నాలుగో పాయింట్ ఏంటంటే, ఇదైతే నాకు అసలు చాలా అసలు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎందుకురా మనం ఇలాంటి పద్ధతులు పాటిస్తున్నామని అనిపిస్తుంది. నాలుగో పాయింట్ మీరు స్ట్రాంగ్గా గుర్తు తెచ్చుకోండి. మన ఇళ్ళలో జరిగే శుభకార్యం పెళ్ళి.
పెళ్ళికి కార్డులు కొట్టిస్తాము. కార్డుల పైన మంచిగా వినాయకుడు, లక్ష్మీదేవి, మధ్యలో మన వెంకటేశ్వర స్వామి ఫొటోస్ పెట్టేసి ప్రింట్ చేసి నీట్గా డబ్బులు బాగా ఖర్చు పెట్టి బాగుండాలి, హుందాగా కనిపించాలి, అందరికంటే గొప్పగా ఉండాలి, కార్డు చూస్తే అరే వావ్ అనాలి అనే రకంగా ప్రింట్ చేపించి చుట్టాలకి, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి పెళ్లి కార్డు ఇచ్చి పెళ్ళికి పిలుస్తాం. వాళ్ళు పెళ్ళికి వస్తారు, అక్షింతలు వేస్తారు, తింటారు, కట్నాలు రాస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళు సంసారం వాళ్ళు చేసుకుంటారండి. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇప్పుడు కార్డు ఎవరైతే తీసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు పెళ్ళి అయిపోయిన వెంబటే కార్డును తీసుకెళ్ళి పడేస్తారండి బయట. మీరు, నేను, మీ ఇంట్లో వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు, మనకు తెలిసిన ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు చేసే పని ఇదే. పెళ్ళి అయిపోయిన వెంబటే కార్డు తీసుకెళ్ళి చెత్తబుట్టలో పడేస్తాం. ఆ కార్డు పైన దేవుడి బొమ్మలు ఉంటున్నాయి. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, మన గుళ్ళల్లో, మన ఇళ్ళల్లో మనం పూజించే విగ్రహాలు, పూజించే పటాలు ఏవైతే ఉంటాయో అవి దేవుళ్ళు. మిగతావన్నీ అంటే దేవుడి ప్రతిమలు కావండి అవి. అసలు అసలు ఎవరు పట్టించుకోరు ఈ పాయింట్ని. ఆ ముద్రణ ఏదైతే ఉందో దేవుడు విగ్రహాలని, దేవుడి ఫొటోస్ని పెట్టుకొని ఎవరైతే బిజినెస్లు, వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరినీ మనం ఆపేయాలి. ఈ విషయం అసలు నేను చాలా గ్రూపులలో, కొన్ని ఆధ్యాత్మిక గ్రూపులలో జాయిన్ అయ్యి అక్కడ ఇదే పాయింట్ని వాళ్ళకి షేర్ చేస్తున్నాను. కానీ ఎవరు దానికి సొల్యూషన్ ఇవ్వట్లేదు. ఎవరి ఎవరి దాకా వెళ్తే ఇలాంటి ఇదొ ఇదొక తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, కానీ తప్పు చేస్తున్నారు. దీన్ని ఆపడం అనేది నా ఉద్దేశం అండి. ఎగ్జాంపుల్కి చెప్ చెప్తున్నాను. నేను అదర్ రీజియన్స్ కూడా బాగా గౌరవిస్తాను. క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, నైబర్స్ ఉన్నారు, వాళ్ళతో అందరు చాలా బాగుంటారండి. మీరు ఏ ఒక్క ఏ ఒక్క క్రిస్టియన్ సంబంధించిన బిజినెస్ని చూడండి, వాళ్ళు బయట వాళ్ళ యేసుక్రీస్తుది కానీ లేకపోతే మేరీ మాతది కానీ వాళ్ళు అక్కడ విగ్రహాలు ముద్రించరు, ఏం చేయరండి. అలాగే మన ముస్లిం సోదరులు వాళ్ళు చూసుకున్నా కూడా వాళ్ళు కూడా ఎక్కడ వాళ్ళకి సంబంధించిన దేవుళ్ళ పేర్లని వాటిని వాడరు. పెళ్లి కార్డ్స్లలో వాడుతున్నారు, అది రీసెంట్గా నేను కొన్ని చూశాను. బట్ ఎక్కువ అతిగా లేదు, మనంత లేదు. ఇక్కడ ఇది వికృతమైన చేష్ట, నా దృష్టిలో అది వికృతమైన చేష్ట అనేది, దాన్ని ఆపేయాలండి దాన్ని. సో ఈ యూట్యూబ్ వేదికగా, సోషల్ మీడియా వేదికగా నా అభిప్రాయాన్ని మీతో పంచుకున్నాను. దీనికి ఎలా దీనికి ఒక సొల్యూషన్ ఎలా దొరుకుతుందో మీరు నాకు సలహాలు చేయండి, కామెంట్స్లో పెట్టండి. అండ్ దీన్ని ఆపే వరకు నేను ఇలాంటి వాటిపైన వీడియోస్ చేస్తూనే ఉంటాను. మీకు రేపు రేపు నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు ఉదాహరణలు కూడా చూపిస్తానండి, ఉదాహరణలు కూడా చూపిస్తాను. మీకేం మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. దానికంటే ముందుగా మీరు వీడియో షేర్ చేసినా, షేర్ చేయకపోయినా, లైక్ చేసినా చేయకపోయినా దీనికి పరిష్కారం ఎలా దొరుకుతుందో మాత్రం నాకు చెప్పండి.
నాతో పాటు మీరు కూడా కలిస్తే దీన్ని తొందరగా వీలైనంత తొందరగా ఆపేద్దాము. కొంతమంది భక్తితో చేస్తారు, కొంతమంది వ్యాపార అభివృద్ధి కోసం చేస్తారు. వీటిని ఏదైనా వాళ్ళ ఉద్దేశం వాళ్ళ వాళ్ళ అంటే దేవుడి పేర్లో పెట్టుకోవడం వెనుక కలిసి వస్తుంది అనుకోవడము, దేవుడి విగ్రహం పెట్టుకోవడం వల్ల మంచిగా కలిసి వస్తుంది అనుకోవడమేమో, వాళ్ళ ఉద్దేశం మంచిదే అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు చేసే తప్పు. దీనిపైన ఇంతవరకు ఎలాంటి రాజకీయ నాయకులు స్పందించలేరు, ఎలాంటి ఇలా తెలుగు ప్రవచనాలు చెప్పేవాళ్ళు స్పందించలేదు. నాకు తెలిసి బహుశా నేనే అనుకుంటా మొదటిసారిగా ఈ పాయింట్అవుట్ని పాయింట్అవుట్ చేసి నేను ఇలా అడిగేది. ఒకవేళ నా అభిప్రాయం ఏమైనా తప్పుగా ఉంటే మీరు కింద కామెంట్స్లో నాకు చెప్పండి. దీనికి ఎలా పరిష్కరించాలి, దీనికి సరైన మార్గం ఎలా వెతకాలి అనే దానికి అనే దానిపైన మనందరం అన్వేషిద్దాము. ఎవరిని రీచ్ అవ్వాలి వాళ్ళని అవుదాము. Thanks అండి. జై హింద్, జై భారత్.